Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా నేను ఒక టైటిల్ కాయిన్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే మేకపాటి రాజమోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మళ్ళీ బూతులు మాట్లాడితే మళ్ళీ మునిగిపోతామని చెప్పి మేకపాటి రాజమోహన్ రెడ్డి వైసీపీకి గడ్డి పెట్టాడు అంటూ నేను ఒక టైటిల్ పెట్టున్నా. నిజంగా చూస్తే మేకపాటి రాజమోహన్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి చాలా విగ్రస్గా మాట్లాడారు. ఒకవైపు వాళ్ళకి సలహాలు ఇస్తూనే మరోవైపు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం, ఆయన టీం నడుస్తున్న దారంతా కూడా తప్పులు తడగ్గా ఉందని చెప్పి ఒక మాస్టర్ హోదాలో చెప్పే ప్రయత్నం చేశారు. నిజానికి ఈరోజు మేకపాటి మాటలు మనం అబ్జర్వ్ చేసినట్లయితే గత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో, ఎలాంటి రాష్ట్రాన్ని అరాజకాలకు ఎలాగైతే తన పాలనలో కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారో దాన్ని మొత్తాన్ని కూడా మేకపాటి రాజమోహన్ రెడ్డి ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు, ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఏడాదిన్నరగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు, ఎందుకు ఆయన తన తీరు మార్చుకోవట్లేదు, తన పార్టీ తీరు, తద్వారా ఆ పార్టీ నేతలు కూడా ఎందుకు మారట్లేదు అనే అంశాన్ని చాలా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేశారు. ఎప్పుడు కూడా మేకపాటి అంటే ఉన్నదున్నట్టు చెప్తారనేది ఒక పేరు ఆయనకి సంబంధించి. సో ఒక లెగసీని మెయింటైన్ చేస్తూ వచ్చారు ఆయన, రాజకీయాల్లో అయినా సరే అటు వ్యాపారంలో అయినా సరే. ఆ జిల్లాలో కూడా ఆ ఫ్యామిలీకి, మేకపాటి ఫ్యామిలీకి అంత రెప్యుటేషన్ ఉండేది. ఒక చిన్న అలిగేషన్ కూడా ఉండేది కాదు మేకపాటి ఫ్యామిలీ మీద. సో అలాంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టి కాంగ్రెస్ని వదిలి బయటకు వచ్చి తన తండ్రి పేరుతో సొంత పార్టీ పెట్టిన క్రమంలో ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన వ్యక్తి ఎవరు అంటే మేకపాటి రాజమోహన్ రెడ్డి. అప్పటికే గౌతమ్ రెడ్డి చాలా క్లోజ్ అసోసియేట్ ఉండేవాడు జగన్మోహన్ రెడ్డితో, ఆయన కొడుకైన గౌతమ్ రెడ్డి. సో మేకపాటిని ఆ రోజు ఒప్పించి మరీ తన తండ్రిని కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి తీసుకొచ్చారు. వాళ్ళు వాళ్ళ పదవులకి రిజైన్ చేస్తున్నారు. ఆ రోజు మేకపాటి రిజైన్ చేస్తున్నారు ఎంపీ పదవికి. జగన్తో పాటు ఆయన ఎంపీగా ఉన్నారు ఆ రోజున నెల్లూరుకి. రిజైన్ చేసిన తర్వాత కొద్ది రోజులకే బై ఎలక్షన్స్ వచ్చాయి. ఆ బై ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా భారీ మెజారిటీతో గెలిచారు. అదేవిధంగా ఆయన తర్వాత మేకపాటి కూడా అంతే భారీ మెజారిటీతో గెలిచారు. అంటే ఆ స్థాయిలో తనకంటూ కూడా ఒక ఇండివిజువాలిటీ ఉండేది మేకపాటి రాజమోహన్ రెడ్డికి. ఇక వేరాజ్ 2014 ఎన్నికలు వచ్చేటప్పటికి తన కొడుకు గౌతమ్ రెడ్డికి టికెట్ ఇప్పించుకున్నారు ఆత్మకూరు నుంచి. అటు జగన్తో ఉన్న సాన్నిహిత్యం కూడా గౌతమ్ రెడ్డికి ప్లస్ అయింది అనుకోవాలి. Then Mekapati Rajamohan Reddy కూడా మళ్ళీ ఎంపీగా గెలిచారు. పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా పనిచేశారు ఆయన 14 ఎన్నికలు వచ్చేటప్పటికి. ఇక 19 ఎన్నికలు వచ్చేటప్పటికే తన అనారోగ్య కారణాలతో ఆయన పక్క తప్పుకున్నారు. తన కొడుకుని ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు. 2019 ఎన్నికల్లో గౌతమ్ రెడ్డి ఆత్మకూరు నుంచి గెలిచిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి కూడా అయ్యారు. భారీ పరిశ్రమల శాఖ మంత్రి, IT minister కూడా కావడం జరిగింది. అలా ఉన్న మంత్రులందరూ ఒక ఎత్తు అయితే, ఉన్న వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి క్లోజ్ అసోసియేట్స్ ఒక ఎత్తు అయితే, గౌతమ్ రెడ్డి సంథింగ్ డిఫరెంట్ అనేలాగా ఉండేవాళ్ళు. ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ ఒక పరుష పదజాలం మాట్లాడడం కానీ చాలా హుందాగా నడుచుకునే ప్రయత్నం చేసేవాళ్ళు గౌతమ్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పటికీ, నెల్లూరు జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తున్నప్పటికీ. అక్కడి నుంచి చూస్తే ఇక మేకపాటి మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీతో టచ్ మీ not అంటూనే ఉండొచ్చారు ఆయన తండ్రి. ఇక అటువైపు చూస్తే ఆయన బ్రదర్, ఇంకో బ్రదర్ ఉన్నారు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు. ఇక అలా జరుగుతున్న సమయంలో దురదృష్టవశాత్తు గౌతమ్ రెడ్డి చిన్న వయసులోనే హార్ట్ స్ట్రోక్తో మరణించడం జరిగింది. అది మేకపాటికి ఒక కోలుకోలేని షాకే అనుకోవాలి. అప్పటికే మేకపాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తనకు అవకాశం వచ్చినప్పుడల్లా వార్న్ చేస్తానే వచ్చారు. ఇక గౌతమ్ రెడ్డి చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ వచ్చినాయి ఆత్మకూరుకి. బై ఎలక్షన్స్ వస్తే ఆ బై ఎలక్షన్స్లో అది ఎలాగూ అందరూ కూడా సానుభూతి మీద జరిగే ఎన్నికే, అటు టీడీపీ కూడా పోటీకి పెట్టొద్దని నిర్ణయించుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా భారీ మెజారిటీ రావాలి, 1 లక్ష దాటాలి మెజారిటీ అనే యాంగిల్లో అక్కడ మేకపాటి ఫ్యామిలీతోని చాలా డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం చేశారు. మేకపాటి రాజమోహన్ రెడ్డి వద్దని వారించారు, అయినా జగన్మోహన్ రెడ్డి వినలేదు. సో అక్కడ కొంచెం తేడా వచ్చింది వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి జగన్మోహన్ రెడ్డికి. అయినా సరే ఆ రోజు మేకపాటి విక్రమ్ రెడ్డి గెలిచారు అక్కడి నుంచి. ఆ తర్వాత మనం చూస్తే మేకపాటి అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీని పూర్తిగా దూరం పెట్టే ప్రయత్నం చేశారు. తన కొడుకు పోయిన బాధ కావచ్చు, తాను జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ దారిలో వెళ్ళటం లేదని ఆవేదన కావచ్చు, అలా సైలెంట్గా ఉండిపోయారు. ఇక మొన్నటి ఎన్నికల్లో మరోసారి విక్రమ్ గౌడ్ పోటీ చేసి అక్కడి నుంచి ఓడిపోవడం జరిగింది. బట్ మేకపాటి మాత్రం రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటూ వచ్చారు. మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయి ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి లోకేష్తోని నెల్లూరులో కూడా ఆయన కలవడం జరిగింది. లోకేష్ని ఆకాశానికి ఎత్తేసారు ఆయన, నీ పాలన అద్భుతంగా ఉంది, నీ పనితీరు బాగుంది అని చెప్పేసి. సో ఇక అవకాశం వచ్చినప్పుడు తన మాటను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీకి. లేటెస్ట్గా మన గౌతమ్ లేకుండానే గౌతమ్ జయంతి వేడుకలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి కూడా తన క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి ఆయనకు సంబంధించి ఒక ట్వీట్ కూడా వేశారు, నేను మర్చిపోలేకపోతున్నాను గౌతమ్ అని. సో ఎవరైనా అది welcome చేయాల్సిందే, వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి. కానీ వైఎస్ఆర్సీపీలోని ఈరోజు జరుగుతున్న మొత్తాన్ని కూడా మేకపాటి బయటపెట్టే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం ఎవరెవరో ఎవరెవరో ఏదేదో మాట్లాడుతూ ఉంటే అవన్నీ కూడా మీ కర్మను అనుభవిస్తారు. అట్లా మాట్లాడితే అన్నెసరీగా బూతులు భాష మాట్లాడకండి, మనం కష్టపడి సంపాదించిందే మనతో ఉంటుంది. మీకు ఎక్కడైతే ఏదైతే అత్యాశకు వెళ్తారో అది పార్టీకి జగన్మోహన్ రెడ్డికి కూడా ఇబ్బంది కలిగిస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని గత ఎన్నికల సమయంలో సలహాదారులే నట్టేట్లో ముంచేశారు. అలాంటి సలహాదారులనే జగన్ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమందిని. సో అంటే ఆ core team, Jaganmohan Reddy core team చాలా వరస్ట్గా ఉందని కూడా ఆయన వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అన్నిటికంటే ఆయన చెప్పిన దాంట్లో ఒక మనం తీసుకోవాల్సిన కీలక అంశం ఏంటంటే బూతులు. ఎవరైతే బూతులు మాట్లాడారో వాళ్ళందరూ ఈరోజు జైలు పాలవుతూ ఉన్నారు. వాళ్ళు ఇబ్బంది పడటమే కాక వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇక్కడ నుంచి ఆ భాషను మార్చుకునే ప్రయత్నం చేయండి, ఆ భాష హుందాగా ఉంటే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఈ సోకాల్ జోగి రమేష్ దగ్గర నుంచి కొడాలి నాని దగ్గర వీళ్ళందరికీ గడ్డి పెట్టే ప్రయత్నం చేశారు. సో ఇప్పటికైనా మేకపాటి లాంటి వాళ్ళు పార్టీకి సలహాలు సూచనలు ఇవ్వాల్సిన టైంలో అలాంటి ఆయన్ని పూర్తిగా ఇంటికే పరిమితం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి వ్యక్తి చెప్పిన ముక్కుసూటిగా ఉన్నదున్నట్టు చెప్తాడనే హుందా అయిన వ్యక్తిత్వం ఉంది మేకపాటి రాజమోహన్ రెడ్డికి. అలాంటి వ్యక్తి చెప్పిన మాటలైనా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటారా, ఆ పార్టీ తీసుకుంటుందా అనేది కూడా మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.